లిఫ్ట్ ఇస్తానని బాలికపై అత్యాచారం. మహబూబ్‌నగర్ రూరల్లో దారుణం. ఇంటి వరకు లిఫ్ట్ ఇస్తానని నమ్మించి ఓ బాలికను బైక్పై ఎక్కించుకున్న యువకుడు ఆమెపై అత్యాచారానికి పాల్పడిన దారుణ ఘటన మహబూబ్‌నగర్ రూరల్ మండలంలో సోమవారం ఏప్రిల్ 14, 2025 వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను మహబూబ్‌నగర్ రూరల్ ఎస్ఐ విజయ్ కుమార్ వెల్లడించారు. ఘటన వివరాలు: మహబూబ్‌నగర్ రూరల్ మండలంలోని ఓ గ్రామానికి చెందిన దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వీరి పెద్ద కుమార్తెకు అదే మండలంలోని మరో గ్రామానికి చెందిన యువకుడితో వివాహం జరిగింది. ఆ తర్వాత చిన్న కుమార్తెతో కలిసి ఈ దంపతులు హైదరాబాద్కు వలస వెళ్లి కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. చిన్న కుమార్తె బాలిక హైదరాబాద్లోని ఓ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. సెలవు రోజుల్లో ఆమె తన అక్క ఉండే గ్రామానికి వచ్చేది. ఈ క్రమంలో అక్క ఇంటి పక్కనే నివసించే ఓ యువకుడితో బాలికకు పరిచయం ఏర్పడింది. సోమవారం కోయిల్కొండ మండలం ఆచార్యాపూర్లో జరిగే వీరభద్రస్వామి అగ్నిగుండాల మహోత్సవానికి రావాలని బాలిక తన అక్కకు ఫోన్లో చెప్పింది. దీంతో ఆదివారం ఏప్రిల్ 13, 2025 సాయంత్రం హైదరాబాద్ నుంచి బస్సులో మహబూబ్నగర్కు బయలుదేరింది. ఈ విషయం తెలుసుకున్న ఆ యువకుడు బాలికకు ఫోన్ చేసి రాత్రి సమయంలో గ్రామానికి రవాణా సౌకర్యం ఉండదని, మహబూబ్నగర్ భూత్పూర్ బైపాస్ వద్ద దిగితే తాను బైక్పై లిఫ్ట్ ఇస్తానని నమ్మించాడు. అత్యాచారం. యువకుడి మాటలు నమ్మిన బాలిక ఆదివారం రాత్రి 10 గంటల సమయంలో భూత్పూర్ బైపాస్ వద్ద బస్సు దిగింది. అప్పటికే అక్కడ ఉన్న యువకుడు ఆమెను బైక్పై ఎక్కించుకున్నాడు. అయితే గ్రామం వైపు వెళ్లకుండా NH 167 మీదుగా మహబూబ్నగర్ టౌన్ను దాటి బొక్కలోనిపల్లి గ్రామ సమీపంలోని చెట్ల పొదల్లోకి బైక్ను తీసుకెళ్లాడు. అక్కడ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. బాలిక ఏడుస్తూ కేకలు వేయడంతో సమీపంలోని స్థానికులు ఘటనాస్థలానికి చేరుకున్నారు. దీంతో యువకుడు అక్కడి నుంచి పరారయ్యాడు. పోలీసు చర్యలు. స్థానికులు వెంటనే బాలిక కుటుంబ సభ్యులకు, పోలీసులకు సమాచారం అందించారు. బాలిక తండ్రి ఫిర్యాదు మేరకు మహబూబ్నగర్ రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. బాధిత బాలికను వైద్య పరీక్షల కోసం జిల్లా ఆస్పత్రికి తరలించారు. పరారీలో ఉన్న నిందితుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ కేసులో POCSO చట్టం కింద చర్యలు తీసుకుంటామని ఎస్ఐ విజయకుమార్ తెలిపారు. సామాజిక చర్చ. ఈ ఘటన మహబూబ్నగర్ జిల్లాలో తీవ్ర కలకలం రేపింది. బాలికలు, మహిళల భద్రతపై మరోసారి ప్రశ్నలు తలెత్తాయి. పరిచయస్తులపై అతిగా నమ్మకం, రాత్రి సమయంలో ఒంటరి ప్రయాణాలు ఇలాంటి దారుణ ఘటనలకు దారితీస్తున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పోలీసులు వేగంగా స్పందించి నిందితుడిని అరెస్టు చేయాలని బాధిత కుటుంబం డిమాండ్ చేస్తోంది.